ఈరోజు చిన్ని సీరియల్లో ఒక వాస్తవం అయితే చెప్పడం జరిగిందనమాట. నాగవల్లి మ్యాడీ విషయంలో చాలా అంటే చాలా బాధపడుతుంది. మ్యాడీని తన అక్క కొడుకైనా కూడా సొంత తన కడుపులో పుట్టిన బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఉంటుందన్నమాట. అంతగా ఇష్టపడుతూ ఉంటుంది. మరి నువ్వు కడుపున పుట్టకపోయినా ఆ బిడ్డ విషయంలోనే అంత ఇష్టం పెంచేసుకొని ప్రాణం కన్నా ఎక్కువ పెట్టేసుకున్నావు. మరి పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ విషయంలో కావేరి ఇంకెంత బాధపడాలి? తల్లి కూతురిని ఇద్దరిని వేరు చేసేసావు కదా, తమ కుటుంబమే నాశనం అయిపోయింది కదా. నువ్వు భ్రమపడిన ఒక విషయం గురించి నీ బావే చంపేశాడు మీ అక్కని, కానీ ఆ విషయం నువ్వు తెలుసుకోలేక ఇన్ని సంవత్సరాలు కూడా తెలియలేదన్నమాట ఈవిడికి. తెలుసుకోలేక ఒక కుటుంబాన్ని నాశనం చేసేసావు. మరి నీకు మనశ్శాంతి అనేది ఎక్కడుంటుంది? నువ్వు చేసిన కర్మలు పాపాలు నీ వెంటే వెంటలాడుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మహి పెద్దగయ్యాడు, మహి వల్ల నీకు ఇప్పుడు ఆ కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. ఒక బిడ్డకి తల్లి దూరం అయితే ఎలా ఉంటుందో తెలుస్తుంది అనమాట. అయితే ఇక ఒక గురువు గారి దగ్గరికి వెళ్తాడు. ఆయన దివ్య దృష్టితో మొత్తం చూస్తాడనమాట. ఓహో, నువ్వు ఇన్ని కర్మలు చేసావా, ఇన్ని పాపాలు చేసావా, నీకు మనశ్శాంతి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఈ జన్మలో చేసిన పాపాలు కర్మలు ఈ జన్మలోనే అనుభవించాలి. అందులోనూ నీ పాపాలు నువ్వన్నీ తెలిసే చేశావు, దానికి ప్రాయశ్చిత్తం లేదన్నట్టు చెప్తాడు. మరి ఏం చేయాలి స్వామి అని అయితే అడిగితే, రేపు ఒక శాంతి హోమం అయితే చేర్పిస్తాను అని చెప్తాడు. దానివల్ల ఏమన్నా ఫలితం ఉంటుందా, మనశ్శాంతి ఉంటుందా అంటే ఉండదు, కానీ కొంతవరకు ఉంటుంది అన్నట్టు చెప్తాడు. నువ్వు చేసిన పాపాలు అంతా ఇంతనా అన్నట్టుగా అనుకొని. అయితే ఆయన మాటల్లో ఈమెకు అర్థం అవ్వాల్సింది అర్థమవుతుంది. సరే రేపు హోమం జరిపించుకుంటామని చెప్తుంది. ఇక ఆయన ఏమంటాడంటే, ఏ వారసుడు వల్ల అయితే నీకు ఇప్పుడు మనశ్శాంతి దూరం అయిందో ఆ వారసుడు వల్ల నీకు మళ్ళీ శాంతి కలుగుతుంది అన్నట్టు చెప్తాడనమాట. అయితే మహి ఈరోజు చిన్ని విషయంలోనే అందులోనూ చిన్నినే ఎదురొచ్చి మరీ బయలుదేరుతాడనమాట. దారి మధ్యలో దైవ సంకల్పం అంటే ఇదేనేమో మరి, చిన్ని ఆంజనేయ స్వామి మహిని చిన్నిని కలపడం కోసమే ఆయన భూమి మీదకి వచ్చాడు అన్నట్టుగా అయితే మనకి ఈరోజు సీన్స్ చూపిస్తారు. ఎందుకో సడన్గా వెళ్తూ వెళ్తూ ఆ ఆంజనేయ స్వామిని చూడగానే మహి ఆగిపోతాడనమాట. అదేంటి ఆశ్చర్యం అంటే మహికొక్కడే కనపడతాడనమాట స్వామి. అయితే బైక్లో ఎక్కించుకొని, మా అమ్మ తప్పిపోయింది, మీ ఇద్దరం కలిసి గుడికొచ్చాము, మా అమ్మ పేరు అంజలీదేవి, వచ్చాము, కానీ మా అమ్మ తప్పిపోయింది అంటే సరే రా నేను ఏ గుడి దగ్గర వదిలిపెట్టాలో చెప్పు వదిలిపెడతా అన్నట్టు మహినే ఆంజనేయ స్వామిని ఎక్కించుకొని తీసుకొని వెళ్తాడనమాట. మరోవైపు ఏంటి అంటే చిన్ని వాళ్ళు చిన్నప్పుడు రెండు బొమ్మలు మార్చుకున్నారు కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మని, అది చూస్తూ మహిని చూస్తూ ఉంటుందన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నావురా బాబు అన్నట్టుగా. ఈ బొమ్మ గురి ఈ మ ఈ పెళ్లి కొడుకు గురించి ఓకే, మరి ఈయనేంటి అన్నట్టుగా మహి దగ్గరికి వెళ్తుంది. ఇక వాళ్ళ అమ్మ తెచ్చిన కుంకుమ బొట్టు కూడా మహికి పెడుతుంది. ఇక తను అనుకున్నది జరగాలని కొంచెం బ్లెస్ చేసి మరీ పంపిస్తుంది అనమాట. నువ్వు అనుకున్నది ఈరోజు ఖచ్చితంగా జరుగుతుందిలే మ్యాడీ అన్నట్టుగా. అందులోని ఇప్పుడు ఆంజనేయ స్వామి తోడుగా ఉన్నాడు కదా మహికి, అంటే వీళ్ళిద్దరిని కలపడం కోసమే. ఇక మహి అనుకున్నది కూడా జరిగిపోతుంది అనమాట. చిన్నీనే మధు అన్న విషయం ఈ స్వామి వారి ద్వారానే తెలుస్తుందా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.